Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కేటీఆర్ గారికి తెలంగాణ హైకోర్టు షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఇంతటికి ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక కేటీఆర్ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోని, అలాగే తెలంగాణ ఆంధ్రాకి సంబంధించినటువంటి రాజకీయాలకు సంబంధించిన మరిన్ని వీడియోని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఇంతటికీ కేటీఆర్ గారికి ఏంటి షాక్ అనేది కనుక మనం చూసినట్లయితే, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారికి తెలంగాణ హైకోర్టు షాక్ ఇచ్చింది. ఫార్ములా ఈ కార్ రేసింగ్కి సంబంధించి ఈ కేసులో హైకోర్టు కేటీఆర్ను కూడా, అంటే హైకోర్టును కూడా కేటీఆర్ గారు ఆశ్రయించారు. శుక్రవారం ఉదయం హైకోర్టులో కేటీఆర్ లంచ్ మోషన్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. కేటీఆర్ లంచ్ మోషన్ పిటిషన్ అనుమతించాలని కూడా ధర్మాసనాన్ని ఆయన తరపు న్యాయవాది అయితే గండ్రా మోహన్ రావు కోరారు. అయితే కేటీఆర్ లంచ్ మోషన్ పిటిషన్ కూడా హైకోర్టు నిరాకరించింది. మధ్యాహ్నం మరోసారి కూడా అంటే కాగా ఈ దీనికి సంబంధించి ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి హైకోర్టులో కేటీఆర్ తరపు న్యాయవాది లంచ్ మోషన్ పిటిషన్ కూడా వేశారు. అయినా జస్టిస్ లక్ష్మణ్ సెలవులో ఉండడంతో మరో బెంచ్కు ఈ మోషన్ చేశారంటే మూవ్ చేశారు. సింగిల్ బెంచ్ జస్టిస్ శ్రావణ్ దగ్గర కూడా వెళ్ళగా ఈ బెంచ్లో క్వాష్ పిటిషను నిరాకరించాలని కూడా అనుమతి లేదని కూడా ఏజీబీ కౌన్సిల్ తెలిపింది. దీంతో చీఫ్ కోర్టులో కూడా లంచ్ మోషన్ అనేది కూడా కేటీఆర్ న్యాయవాదులు మెన్షన్ చేశారు. లంచ్ మోషన్లో నిర్ణయం తీసుకోవాలని కూడా రిజిస్టర్కి హైకోర్టు ఆదేశించింది. దీంతో ఈ పిటిషన్ మధ్యాహ్నం 2:30 కూడా హైకోర్టు విచారణగా ఉండే అవకాశం ఉన్నప్పటికి కూడా ఇక్కడ లీగల్గా కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉందన్నమాట. అంటే ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ స్పందిస్తూ కూడా ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ఇక్కడ కేసు నిలవదని, ఇందులో అర పైసా కూడా అవినీతి లేదనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయినా ఈ కేసు పెట్టే ముందు వెళితే, అంటే ముందుకు కనుక వెళ్తే లీగల్గా ఎదుర్కొంటామని కూడా స్పష్టం చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు లీజుకు టీఓటీ విధానంలో టెండర్లు పిలిచామని, దాని అత్యుత్తమ బిడ్లు కూడా వచ్చాయని కూడా, దాని నుంచి వచ్చినటువంటి 7,400 కోట్ల రూపాయలు కూడా రైతులకు రుణమాఫీ వాడుకున్నామని కూడా చెప్పుకొచ్చారు. రైతులకు మేలు చేసేయాలనే ఆలోచనలో టెండర్లు పిలిచిందని వాస్తవమని కూడా చెప్పుకొచ్చారు. కుంభకోణం అయితే టెండర్లు ఎందుకు రద్దు చేయలేదని కూడా ప్రశ్నించారు. అయితే ముందు టెండర్లు రద్దు చేయి, ఇలా సిట్టింగ్ జడ్జితో లేదా రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించు, కానీ నీ చేతిలో ఉండే సిట్తో విచారణ చేస్తే ఎలా న్యాయం జరుగుతుందని కూడా చెప్పుకొచ్చారు. కోకాపేట భూముల వేలం కూడా రద్దు చేయి అంటూ కూడా కేటీఆర్ డిమాండ్ చేశారు. అలాగే ఇక్కడ కేటీఆర్ పైన కేసు నమోదుకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఫార్ములా ఈ రేస్ కారు ఈ కారు కేసులో కేటీఆర్ పైన ఏసీబీ కేసు నమోదు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెను సంచలనంగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ రేస్ కారుకు సంబంధించి నిధులు దుర్వినియోగం జరిగాయంటూ కూడా గుర్తించినటువంటి కాంగ్రెస్ సర్కారు విచారణ కూడా ఆదేశించింది. ఈ మేరకు ఏసీబీకి సిఎస్ లేఖ రాసింది. వెంటనే రంగంలోకి దిగినటువంటి ఏసీబీ ఈ కారు రేసుకు సంబంధించినటువంటి వాటిని క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం అవకతవకలు జరిగినట్టుగా నిర్ధారించింది. వెంటనే ఈ కారు రేసుకు సంబంధించినటువంటి ముగ్గురి పైన కూడా కేసు నమోదు చేసింది. A1గా అప్పటి మంత్రి కేటీఆర్, A2గా ఐఏఎస్ అరవింద్ కుమారు, A3గా ప్రైవేట్ కంపెనీ సీఈఓను కూడా చేర్చుతూ ఏసీబీ ఎఫ్ఐఆర్ను కూడా నమోదు చేయడం ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఏ క్షణాన్నైనా కేటీఆర్ను అరెస్ట్ ఖాయమనేసి కూడా చాలా జోరుగా ప్రచారం అయితే సాగుతుంది. ముందుగా వారికి నోటీసులు ఇచ్చిన అనంతరం ఏసీబీ విచారణకు అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కేటీఆర్ ఏసీబీకి కేసు నమోదు చేయడాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కక్షపూరితంగా ఇక్కడ కేసు నమోదు చేశారని గులాబీ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఒక రోజు తెలంగాణ అసెంబ్లీలో ఇదే అంశం కుదిపివేస్తుందని, ఈ రేస్ పైన కూడా చర్చ జరిపించాల్సిందంటూ కూడా బీఆర్ఎస్ నేతలు పట్టుబడుతున్నారు. కేటీఆర్ సమాధానం చెప్పినప్పుడు కూడా చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. సభలో చర్చకు బీఆర్ఎస్ సభ్యులు పట్టుబడడంతో కాసేపు గందరగోళమైనటువంటి పరిస్థితి కూడా అసెంబ్లీలో జరిగింది. స్పీకర్ పోడియం వద్దకు కూడా దూసుకువెళ్లడం బీఆర్ఎస్ సభ్యులు కూడా యత్నించారు. వారికి మార్షల్ అంటే వాళ్ళని కూడా మార్షల్స్ అడ్డుకున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య కూడా కొంత తోపులాట చోటు చేసుకుంది. ఒకరిపైన ఒకరు బాటిల్స్, పేపర్స్ విసురుకోవడం సభలో కాసేపు రణరంగం అంటే ఒక రణరంగంగా కూడా మారిపోయింది. దీంతో స్పీకర్ సభను కాసేపు వాయిదా వేశారు. మరోవైపు ఈ రేస్ కేసులకు సంబంధించి బీజేపీకి ఎలాంటి సంబంధం లేదని కావాలనే తమ పైన ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా కమలం పార్టీ నేతలు అయితే చెబుతున్నారు. ఇక్కడ మొత్తానికి కేటీఆర్ ఏసీబీ కేసు నమోదు చేయడంతో తెలంగాణ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా వాడి వేడిగా ఒక ఉత్కంఠత రేపుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి ఏం జరుగుతుంది? కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా లేదా ఈ కేసులో ఆయన అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు తప్పు చేశారా లేదా అనే దానికి సంబంధించి కూడా ఇక విచారణలో బయటపడేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమని. దీనికి కేసుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.